ఒక ముఖ్యమైన, అతి ముఖ్యమైన వార్త చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ పారుతున్న నీరు ఏ వర్షపు నీరు లేకపోతే ఇంకొక నీరు కాదండి. ఎక్కడో మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీశైలం నుంచి పరవలు తక్కుకుంటూ కృష్ణమ్మ ఇప్పుడు మా కుప్పం కాల్ టౌన్ దగ్గరకు వస్తుంది. అందువల్ల మీకు ఈ నీళ్లను ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా మా అపర భగీరథుడు ఎన్నో సంవత్సరాలుగా కుప్పం ప్రజల సాగునీటికి, తాగునీటి అవసరాలకి చాలా ఇబ్బందులు పడితే ఇక మీదట అలాంటి ఇబ్బందులు లేకుండా కుప్పం ప్రజలు, కుప్పం ప్రజల నుండి మిగతా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉంటారని ఈ కృష్ణమ్మను చూస్తే మనసు పులకరించిపోతుంది. ఎంతో ఆనందంగా ఉంది. ఈ రోజు ఈ కృష్ణమ్మను మేము మా ముద్దాడుతుంటే ఎక్కడో శ్రీశైలం మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు ఎక్కడా, ఇక్కడ కుప్పం ఎక్కడా, అంత దూరం నుంచి కృష్ణమ్మ ఈ రోజు మా దగ్గరకు వచ్చింది అంటే మేము చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఎందుకంటే మా ఆరాధ్య దైవం అపర భగీరథుడు, మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కఠోర శ్రమతో అతని శ్రమకు తగ్గ ఫలితమే ఈ రోజు ఈ కృష్ణమ్మ జలాలు రావడానికి ఎంతో దోష దోహదపడ్డాయి. అందువల్ల అతనికి మేము, మా బిడ్డలు, వాళ్ళ బిడ్డలు కుప్పం తరతరాలు కూడా రుణపడి ఉంటామని, ఎప్పటికీ మీరు మా గుండెల్లో, మా మా ఇంట్లో అందరికీ పెద్దగా ఉంటారని కూడా తెలియజేసుకుంటున్నాము. ఈ కృష్ణమ్మ జలాలు చూస్తే మనసులో నుంచి మాట రావడానికి కూడా తడబడుతుందంటే అంత ఆనందంగా ఉంది. ఎందుకంటే కృష్ణమ్మ జలాలను తీసుకొచ్చిన మన అపర భగీరథుడు మన చంద్రబాబు నాయుడు గారికి నిజంగా రెండు చేతులెత్తి.